మీరు ఫస్ట్ యాక్చువల్లీ మీరు ఇండస్ట్రీకి ఇప్పుడు తెలుగు వాళ్ళు రావటం అనేది అప్పుడప్పుడు అరుదుగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ మధ్య కొంచెం బాగానే స్టార్ట్ అయ్యారు.
అవును.
మీరు అనుకున్నప్పుడు ఇండస్ట్రీ అనగానే మీ ఇంట్లో వాళ్ళు మీకు ఎలా సపోర్ట్ చేసి వెళ్ళే పర్లేదు we are with you అని చెప్పి చెప్పిన సందర్భం ఏంటి?
హ్మ్. హ్మ్. యాక్చువల్లీ ఇండస్ట్రీలోకొచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది నేనొచ్చి. ఆహ్, స్టార్టింగ్ అయితే అసలు మా ఇంట్లో ఒప్పుకోలేదు సార్. మా అసల ఫీల్డ్ వద్దు, చక్కగా చదువుకొని ఏ చిన్న ఉద్యోగమైనా చేయి, ఎందుకంటే లైక్ we are పర్లేదు మా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీనే. సో, ఇలా ఫీల్డ్ అయితే ఏమొద్దు అని చెప్పి చెప్పారు. ఆహ్, నాకైతే ఎందుకో తెలీదు ఇష్టం. యాక్టింగ్ అంటే ఇష్టముంది. సో, మా మదర్ సపోర్ట్ నాకెక్కువ. మా మా మమ్మీ అయితే లే అంటే చిన్న చిన్నగా లైక్ మేము స్కూల్లో చే ఆహ్, డ్రామాలు చేసి, ఆహ్, డాన్స్ చేసి వీటిలో ఆహ్, చూసి ఈమె చాలా ఉంది టాలెంటు. మనం పుష్ ఇస్తే బా ఎదుగుతది అని చెప్పేసి కొంచెం ఫ్యామిలీ ఎవ్వరు మా డ్యాడీ గాని, మా పిన్ని, అమ్మమ్మలు ఎవ్వరు సపోర్ట్ రాకపోయినా స్టార్టింగ్ స్టేజ్‌లో మమ్మీ బా సపోర్ట్ చేశారు. ఆహ్, కొన్ని వెబ్ సీరీస్‌లు, షార్ట్ ఫిల్మ్‌తోనే స్టార్ట్ అయింది నా జర్నీ. నెమ్మదిగా ఇంక వాటిలో ఆహ్, హిట్ పడడం స్టార్ట్ అయింది. అప్పుడు రికగ్నైజేషన్ వచ్చింది. అప్పుడు నా ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేశారు.
ఓకే,
మనం పిల్లని ఏదో అనుకున్నాం గానీ, అమ్మో! టాలెంట్ ఉంది ఎంకరేజ్ చేయాలని.
గడిచి పిల్లే అనుకున్నారు.
<laughs> సో, ఏంటి నాకేమనిపిస్తదంటే సాధించు సాధిస్తే వాళ్ళ ఒపీనియన్స్ కూడా మారతాయి అని స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ అయ్యి ఆ షార్ట్ ఫిల్మ్స్‌లోనే ఆహ్, అన్నయ్య లైక్ మా డైరెక్టర్ గారు మేము అందరం కలిసి ఒక షార్ట్ ఫిల్మ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే,
సో, మేము పెద్దగా చేయాలి, ఏదైనా పెద్దగా ప్లాన్ చేయాలనుకున్నాం గానీ, ఇంత పెద్దదవుతది, <laughs> సురేష్ ప్రొడక్షన్స్ ద్వారా ఆహాలో రిలీజ్ అవుతదనైతే అనుకోలేదు.
నిజంగా చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఒక తెలుగు సినిమాలోనే ఒక క్రెడిబిలిటీ, ఒక
అవును.
యాహ్!
స్టాండర్డ్స్ ఉన్నాయంటే సురేష్ ప్రొడక్షన్స్ అనుకుని మనం బల్లగుద్ది చెప్పచ్చు.
అవును.
ఆ!
ఎందుకంటే ఎన్టీఆర్ గారు లాంటి వాళ్ళు ఆయన్ని ఆ ప్రొడక్షన్ని స్టార్ట్ చేశారు.
అవును.
దగ్గర దగ్గర ఐదు పదులు వయసు దాటిపోయిన వాళ్ళలో మీకు రెండు పదుల వయసులో మీకు చేసే అవకాశం వచ్చింది.
యాహ్!